హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతుందా అని చూస్తున్నారా? ఎక్కడికి లేదండి, హైదరాబాద్లోనే ఉన్నా. హైదరాబాద్లోనే ఎన్టీ రామారావు గారి సమాధి దగ్గరికి వెళ్తున్నాం. ఎప్పుడు మేము ఆరు తర్వాత ఇలాగ వెళ్ళడం వల్ల అది క్లోజ్ చేసేస్తారు. ఆ తర్వాత ఎంట్రన్స్ ఉండదు ఆ లోపలికి. ఎప్పుడు గార్డెన్ చూసుకొని వచ్చేయడమే. పిల్లలకి ఎప్పుడో చూపించాం ఒక రెండు మూడు సంవత్సరాల కిందట. మళ్ళీ ఇప్పుడు ఒకసారి చూపిద్దామనేసి తీసుకెళ్తున్నాం. ఇదంతా ఎన్టీ రామారావు గారి సమాధి మొత్తం అండి. ఇది చాలా బాగుంటుంది, పచ్చని చెట్లతో అంతాను. కానీ ఒకటే బాధాకరం అండి, ఎందుకంటే మనం అతన్ని దేవుళ్ళ కొలుస్తాం కదా. ఏమో కొందరికి మందికి ఎలా ఉంటుందో కానీ నాకైతే దేవుళ్ళ లెక్కే అతనైతే. అలాంటి అతను సమాధి దగ్గరికి వెళ్ళి మనం నమస్కారం చేసుకొని రావాలి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారో చూడండి, నేను వీడియో తీస్తున్నా కదా చూడండి. అంద మీదకి ఎక్కి కూర్చోవడం, పిల్లల్ని ఎక్కించి ఆడించడం అదంతా చేస్తుండ్రు. అంద మీద ఎక్కి కూర్చొని సెల్ఫీలు తీసుకోవడం అదంతా నాకు చూస్తే పిచ్చి కోపం వచ్చింది. నిజంగా చెప్తున్నాను, ఏదైనా మన కళ్ళ ముందుని తప్పు జరిగితే అది తప్పని చెప్పండి. ఎందుకంటే అది చెప్తేనే కదా తెలుస్తుంది అవతల వాళ్ళకి తప్పు అనేసి. మనం ఏం చెప్పకపోతుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేస్తారు కదా. ఏమవుతుందండి, ఒళ్ళంతా వదిలేసి నోటి మీద కొడతారో ఏంటి చూడండి. ఈమె ఎలా కూర్చుందో, పిల్లలు ఎక్కించి ఆడిస్తారు. చాలా నాకైతే నచ్చలేదు అసలు. నేనైతే వీడియో ఆపేసి వెళ్ళి చెప్పాను, అసలు ఇదేమనుకుంటున్నారు, ఒక దేవుడు లాంటి మనిషి సమాధి, దాని మీద ఎక్కి మీరు ఎలా కూర్చొని పిల్లలు ఎక్కి చాడిస్తారు, ఇక్కడ నమస్కారం చేసుకోవాలి అంతేగాని మీరు ఇదంతా చేయకూడదనేసి చెప్పాను. చాలా కోపం వచ్చింది నాకైతే. ఎందుకు ఇంత జనాలు ఉన్నారు, ఇది ఏంటనేసి వచ్చారు, ఇది ఒక సమాధి, అతన్ని సమాధి చూద్దామనే కదా ఈ ఫోటోలు తీసుకుని, ఒక్కరు కాకపోతే ఒక్కరైనా అది తప్పు, లేకపోతే సెక్యూరిటీ గార్డుకైనా వెళ్ళి చెప్తే అయిపోతుంది కదా. నేను ఇక్కడితో వదిలేదండి, సెక్యూరిటీ గార్డు గార్డుకి కూడా వెళ్ళాను. మీరు ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చి పోయిన వాళ్ళు చూడటమైనా లోపల ఏమైనా జరుగుతుందో చూస్తుంటారంటే ఏమైందని అడిగారు. పైన ఎక్కి పిల్లలు ఎక్కి చాడిస్తుండ్రు, అందరూ ఎక్కి కూర్చొని సెల్ఫీలు దిగడం అది చేస్తుండ్రు, అది ఎంతవరకు కరెక్ట్, అది కరెక్ట్ కాదు కదా అని అన్నాను. మేము ఇరవై సంవత్సరాల నుంచి పని చేస్తున్నాం ఇక్కడ, మాకు తెలియదా అని అంటే, మీకు తెలుసండి ఇప్పుడు లోపల ఏం జరిగింది మీకు తెలియదు కదా, నేను చెప్పాను ఒకసారి మీరు అక్కడ ఉండి ఇలా చెయ్యకూడదని చెప్పండి, లేకపోతే ఎంట్రన్స్లోనే చెప్పండి, పైకి ఎక్కకూడదు కూర్చోకూడదని చెప్పండి అనేసి చెప్పాను. అతనేమో ఇంకా టైం అయిపోయింది ఇంక క్లోజ్ చేసేస్తాను అనేసి అన్నట్టు సీరియస్గా చెప్పారు. అంతే, మనుషులు మనం ఏదైనా చెప్తే వినరు, కానీ అది తప్పు జరిగితే తప్పు అని చెప్పండి. మనల్ని చూసి మన పిల్లలు కూడా అలాంటి తప్పులు చెయ్యరు. మళ్ళీ ఎక్కడైనా తప్పు జరిగితే ప్రశ్నించి ఏముందండి ప్రశ్నిస్తే తిడితే నాలుగు తిడతారు అంతే. ఇదంతా ఎన్టీ రామారావు గారి సమాధి అండి. చూడండి ఎంత బాగుందో. ఈ చుట్టూ పూల మొక్కలు అవి పెట్టి పెడితే చాలా బాగుంటుంది కదా. ఎంత అందరూ చాలామంది వస్తుంటారు. ఇగోండి బయటకు వచ్చేస్తే ఈ ప్లాట్ఫామ్ మీద చిలక ప్రశ్న ఉంటుంది. చిలక ప్రశ్నలు అయ్యి ఎవరు చెప్పించుకోకండి. మన రాతలో ఎలా ఉంటే అలా జరుగుతుంది. దేవుడు రాసిందే జరుగుతుంది. ఎవరు ఏదో చెప్పేశారు, ఏవేవో చేస్తారు అనేసి మనం ఏం చేయకూడదు. ఇగోండి ఇవన్నీ బొమ్మలు అవి అమ్ముతున్నారు. ఇక్కడ కీచైన్లు పిల్లలకి ఈ కీచైన్లు పిచ్చేంటో మా పిల్లలకి నాకు అర్థం కాదు. ఈ కీచైన్లు చూస్తే అమ్మ కీచైన్ అమ్మ కీచైన్ అంటారు. నాకైతే చిరాకేస్తుంది. ఈ ఫ్లూ ఫుడ్ కోర్ట్ అండి ఇదంతాను. పుచ్చకాయలు, లెమన్ జ్యూస్ అవన్నీ అమ్ముతారు. నిమ్మ సోడాలు అవన్నీ. ఇగోండి ఇక్కడ చూడండి మామిడికాయలు పది రూపాయలకి నాలుగు ముక్కలు అంటే ఉప్పు కారం వేసి కలిపి ఇస్తారు. చాలా బాగుంటుంది. ఇగోండి వాటర్ బాటిల్ తీసుకుంటున్నారు. తిరిగి తిరిగి అలసిపోయినాం అనేసి ఇలా నడుచుకుంటూ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటారా? నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాం అనేసి. చూడండి సూర్యాస్తమయం అవుతుంది కదా. ఇవన్నీ లవ్ సింబల్ బెలూన్స్ ఇవన్నీ కొని ఒకసారి ఎగరేయాలి. ఇదేంటా అని చూస్తుండ్రా, ప్రసాద్ ఐమాక్స్ అండి. ప్రసాద్ ఐమాక్స్కి కూడా వెళ్ళాము. అందులో లోపల ఏమేమి ఉంటాయి నెక్స్ట్ వీడియో పెడతాను, కంపల్సరీ చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మా వీడియోస్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.